హలో, ప్రైజ్ లార్డ్ అండి. ophir గారు ఒకసారి ఉన్నారా?
ప్రైజ్ the lord.
అన్న, ఆ,
ఉన్నారండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు మీరు?
నా పేరు నాగేంద్ర అండి, ఇక్కడ గండిమైసమ్మ నుంచి.
ఓకే, ఏం చేస్తుంటారు మీరు నాగేంద్ర గారు?
ఆ, నేను ఫార్మాలో చేస్తానండి.
ఓకే, ఎంప్లాయ్, మంచిదండి.
ఓకే
ఓకే, ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉంటే పంచుకోండి.
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి.
Praise the lord brother, చెప్పండి.
అదే అన్న, ఒక్కొక్క చిన్న డౌట్ అండి. ఇప్పుడు ఆది కాండంలో దేవుడు ఆ ఈ ఆదామవలం చేసిన తర్వాత ఆ పండు తిన్న తర్వాత ఆ, శాపం ఇస్తారు కదా. అప్పుడు అవ్వతో దేవుడు మాట్లాడుతూ నేను నీ గర్భవేదనని మిక్కిలి హెచ్చించేదను అని అన్నారు కదా.
అవును అవును.
అంటే దానికంటే ముందే, అంటే కయీను కంటే ముందు ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా పుట్టున్నారా? అంటే నేను నీ గర్భవేదన కలగజేస్తాను అని ఆయన అనలేదు, హెచ్చిస్తాను అన్నారు.
అసలు
అంటే కయీను కంటే ముందే ఆదాము అవ్వలకి ఎవరైనా సంతానం ఉన్నారా?
లేదు లేదు, ఎవరు లేరు, ఎవరు లేరు. అయితే ఇప్పుడు హవ్వమ్మ ప్రసవించేటప్పుడు ఎంత మేరకు నొప్పి అనుభవించాలో దేవుడు ఒకటేదో ఆయన అనుకున్న లెవెల్ ఆఫ్ పెయిన్ ఒకటి ఉంటుంది కదా,
ఉమ్,
దానికంటే ఇప్పుడు చాలా ఎక్కువ కలుగుతుంది అని చెబుతున్నాడు. కయీను కంటే ముందు సంతానం ఏం లేదు, ఎవరూ పుట్టకముందే ఈమె పిల్లల్ని కంటుంది అనే సంగతి దేవునికి తెలుసు కదా.
ఉమ్.
అయితే కొద్దిపాటి స్వల్పమైన పెయిన్తోనే కనేసేటట్టు దేవుడు ముందు పెట్టాడు. ఇప్పుడు పాపం ప్రవేశించినందుకు ఆ కొంచెం పాటి వేదన కాకుండా నీకు మిక్కిలి హెచ్చైన గర్భవేదన కలుగుతుందని ఆ శిక్షలో భాగంగా చెప్పాడు. అది ముందు అలాటెడ్ పోర్షన్ కాకుండా ఎక్కువ పోర్షన్ వస్తుందని నొప్పి
ఓకే. అంటే ఈ కయీను ఇలా పుడతారన్న విషయం దేవుడు వాళ్ళకి ముందుగానే చెప్పుండాలండి, అంతే కదా?
తెలుసు కదా, అదంతా బహిరంగ రహస్యమే కదా.
ఆ దేవుడికి కాదండి, వీళ్ళకి. ఆ,
తెలుసు వాళ్ళకి, అన్నీ తెలుసు. సంసారం చేశారు, అన్నీ చేశారు, వాళ్ళు పిల్లలే పుట్టలేదు.
ఉమ్, ఓకే ఓకే, అదే అండి, అదే ఎప్పటి నుంచో అడుగుదాం అనుకుంటున్నాను, ఇంకా అలా కుదరదు.
God bless. ఓకే ఓకే నాయన, God bless you.
Okay, thank you.
Okay అండి.